పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
రాజ్యానికి మహారాజయ్యేలిన సాహు మహారాజై వస్తాం. సామాజిక న్యాయం కోసం సమర శంఖమును పూరిస్తాం. కులము మతముల కుట్రలు విప్పిన పెరియాలై ప్రశ్నిస్తాం. బ్రాహ్మణిజంకు బద్దలు కొట్టి బహుజన పోరుకు దారేస్తాం.
మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుని బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖశాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
చెప్పులు చెప్పులు గుట్టిన చేతులతోనే మరో చరిత్రను నిర్మిస్తాం. కూలి కడుపున రాజు పుట్టునని ప్రపంచానికే చాటొస్తాం. ఓట్లు మావి, సీట్లు మావన్న కాన్షీరాములై కలబడుతాం. ఓట్లు మాయే, సీట్లు మాయన్న కాన్షీరాములై కలబడుతాం. రాజ్యమొచ్చెదకు పట్టు వదలని వీరుని చరితను స్మరించుదాం.
మానవాళికి జ్ఞానం నేర్పిన బుద్ధుని బాటలో పయనిస్తాం. ప్రజలందరి సుఖశాంతులు కోరిన అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం, అశోకుడై పాలిస్తాం.
అశోకుడై పాలిస్తాం. ఓకే, thank you. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడారు కాబట్టి ఒకవేళ సమయం ఉంటే మళ్ళీ వాడదాం. ఇప్పటివరకే గంటన్నర రెండు గంటలు చాలా పాటలు, చాలా సాహిత్యాన్ని మీకైతే అప్పచెప్పిపోతున్నా. మీ మెదళ్ళలో పెట్టుకోవాలి, మీరు ఒకటి కావాలి. రేపు రాబోయే ఎలక్షన్లలో పంచాయతీ నుండి పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు ఎవరు గెలవాలి? మనమే గెలవాలి. మన వాటా మనకు తప్పకుండా రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందుకే ఓటిచ్చాడు. ఆ ఓటును సరిగ్గా వాడుకొని యూపీలో రాజ్యం వచ్చినట్టే తెలంగాణ కూడా బహుజన రాజ్యం రావాలి, ఇలాంటి బహుజన నేతల నాయకత్వంలో అని చెప్పేసి కోరుకుంటూ thank you, జై భీమ్.
Thank you అన్న. నేటి విశిష్ట అతిథి కొల్లూరి భరత్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.